So hello friends, back to our latest job recruitment YouTube channel. So railway recruitment బోర్డ్కి సంబంధించి సో మనకైతే undergraduate లెవెల్కి సంబంధించి so full application process video అయితే ఈ వీడియోలో అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో అదేవిధంగా కొత్తగా ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి సో ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ పైన సెర్చ్ బార్లో సంబంధించి సో ఇక్కడైతే R R B apply dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళేస్తే సో మీ యొక్క ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ విధంగా వచ్చేసి సెర్చ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో rrb అప్లైకి సంబంధించి ఈ విధంగా సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా వచ్చేసి ఇంటర్ఫే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు rrbకి సంబంధించి సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్కి సంబంధించి సో ఏమైనా మీరు సో గతంలో మీరు అప్లికేషన్ చేస్తుంటే సో మీకైతే అర్థమైతే అవుతుంది ఫ్రెండ్స్. సో రీసెంట్గా సో ఆర్పిఎఫ్కి గాను సో మీరైతే అప్లికేషన్ చేస్తుంటే సో మీకైతే అర్థమైతే అవుతుంది. అదేవిధంగా కొత్తగా ఎవరు కూడా గతంలో కూడా అప్లై చేయకపోతే సో ఫ్రెష్గా అప్లై చేసుకుంటే సో మీరు ఈ విధంగా అయితే సో రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ సో కొత్తగా చేసుకున్నటువంటి సో అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో మీరు ఇక్కడ వచ్చేసి క్రియేట్ అయిన అకౌంట్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా క్లిక్ చేస్తే సో మీకు ఈ విధంగా అనేది రావడం అయితే జరుగుతుంది. సో మీరు సింపుల్గా ఓకే మీద క్లిక్ చేస్తే అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. అకౌంట్ క్రియేట్ ఏ విధంగా చేసుకోవాలో సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో వచ్చేసి కంట్రీ ఆఫ్ నేషనాలిటీకి సంబంధించి అంటే సో మీరు సో ఇండియా అయితే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఇండియా అనేది ఈ విధంగా అయితే సెలెక్ట్ అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సో పర్సనల్ ఇన్ఫర్మేషన్ దగ్గర సో ఫుల్ నేమ్ అనేసి సో క్యాండిడేట్ ఫుల్ నేమ్ అనేసి అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా క్యాండిడేట్ యొక్క ఫుల్ నేమ్ అనేది రీటైప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడైతే జాగ్రత్తగా అయితే గమనించండి. సో ఇక్కడ have you ever changed your name అనేసి ఈ విధంగా అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ నోని అయితే క్లిక్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే సో క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So as it is tenth class సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే ఉంటుందో సో అదే విధంగా అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయండి. అదేవిధంగా re enter so date of birth అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి జెండర్ అయితే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది, మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి రీసెలెక్ట్ అయితే జెండర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది, మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి father's name friends. So candidate యొక్క ఫాదర్స్ నేమ్ అనేసి ఎంటర్ అయితే చేయాల్సి అంటూ ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి రీటైప్ ఫాదర్స్ నేమ్కి సంబంధించి అంటే సో మళ్ళీ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మదర్స్ నేమ్కి సంబంధించి సో మదర్స్ నేమ్ కూడా రీటైప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది సో క్యాండిడేట్ యొక్క ఆధార్ కార్డ్ అనేసి ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ వెరిఫై చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ వెరిఫై చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి సో మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, అదేవిధంగా మొబైల్ నెంబర్కి సంబంధించి సో మీరు ఓటీపీ అనేసి ఈ బాక్స్లో అలా అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు బాక్స్లలో ఎంటర్ చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పాస్వర్డ్ అనేది క్రియేట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ అనేసి మీరైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి క్యాప్చా అనేది ఈ బాక్స్లో అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ బాక్స్లో ఎంటర్ చేసిన so previous and create an account మీద క్లిక్ చేస్తే మీ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు గతంలో చేసుకున్నటువంటి ఆర్పిఎఫ్ గాను అదేవిధంగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించినటువంటి అప్లికేషన్ చేసి ఉంటే సో మీకు అయితే అవగాహన అయితే ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా అప్లై చేయాలనుకున్నటువంటి అభ్యర్థులకి ఇది ఒక అకౌంట్ అనేది క్రియేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చేసి అకౌంట్ అనేది క్రియేట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ వచ్చేసి మీ మొబైల్ నెంబర్ కానివ్వండి, అదేవిధంగా మీ మెయిల్ అడ్రస్ అయితే ఎంటర్ చేసి అదేవిధంగా ఇక్కడ పాస్వర్డ్ అనేది మీ యొక్క పాస్వర్డ్ ఏ విధంగా క్రియేట్ చేసిండ్రో సో అదేవిధంగా అయితే ఇక్కడ వచ్చేసి ఎంటర్ అయితే చేసిన తర్వాత ఈ క్యాప్చాని ఈ బాక్స్లో అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అనేసి అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీరు యొక్క లాగిన్ అయితే అవుతారు ఫ్రెండ్స్. సో గతంలో చేసుకున్నటువంటి అభ్యర్థులు కూడా సేమ్ యాజ్ it is అయితే ఇదే విధంగా అయితే ఉంటుంది. సో మెయిల్ అడ్రస్ కానివ్వండి, సో అదేవిధంగా మొబైల్ నెంబర్ కానివ్వండి, మీ యొక్క పాస్వర్డ్, అదేవిధంగా ఈ క్యాప్చాని బాక్స్లో ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత సో మీకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్స్, అదేవిధంగా అప్లికేషన్స్ హిస్టరీ అనేసి అయితే ఈ విధంగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్స్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత సో మీరు కిందకైతే స్క్రోల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించి ntpc undergraduate లెవెల్కి సంబంధించి పోస్టులకు అప్లై చేసుకోవాలంటే ఈ విధంగా వచ్చేసి ఇక్కడైతే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించి అప్లికేషన్ చేయాలనుకుంటే సో మీరు ఇదే విధంగా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు. నాన్ టెక్నీషియన్ పాపులర్ కేటగిరీకి సంబంధించి ntpc గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించి పోస్టులకు అయితే అప్లై చేయాలనుకుంటే సో మీరు ఇక్కడ డేట్ కూడా అయితే చూసుకోవచ్చు మనకి. సో గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించి పోస్టులకు అప్లై చేయాలనుకుంటే ఇక్కడ డేట్ చూసుకుంటే సో ఫోర్టీన్ సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా క్లోజ్ డేట్ చూసుకుంటే సో అక్టోబర్ థర్టీన్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో undergraduate లెవెల్కి సంబంధించి సో స్టార్టింగ్ డేట్ చూసుకుంటే ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరిగినాయి. సో క్లోజింగ్ డేట్ చూసుకుంటే అక్టోబర్ ట్వంటీ వరకు అయితే ఉండడం అయితే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా అప్లై చేయకపోతే మీరు ఈ విధంగా వీడియో చూసిన తర్వాత సో మీరు అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సంబంధించిన మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించిన ఇద్దరు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telangana కు సంబంధించిన అభ్యర్థులు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగాలు కాబట్టి సో మీరు ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. undergraduate లెవెల్కి సంబంధించినటువంటి పోస్టులు కాబట్టి సో మీరు ఇక్కడ undergraduate లెవెల్ పోస్ట్కి సంబంధించినటువంటి సో ఇక్కడ అయితే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు సో దేనికి అప్లై చేయాలనుకుంటున్నారో, సో సికింద్రాబాద్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సికింద్రాబాద్కి సంబంధించిన ఈ విధంగా వచ్చేసి క్లిక్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ బాక్స్లో అనేది ఈ విధంగా టిక్ చేసిన తర్వాత సో ఇక్కడ నెక్స్ట్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా క్లిక్ చేస్తే సో మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే జాగ్రత్తగా అయితే చూడండి. సో ఈ విధంగా చూసిన తర్వాత సో అయితే చూసుకోవచ్చు. సో పర్సనల్ డీటెయిల్స్, అదేవిధంగా అదర్స్ డీటెయిల్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, అప్లోడ్ ప్రొఫైల్కి సంబంధించి అంటే ప్రిఫరెన్స్ అండ్ పోస్ట్కి సంబంధించి అంటే సో మనం అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి సంబంధించిన సో ఆటోమేటిక్గా మనం రిజిస్టర్ చేసుకున్నప్పుడు అయితే ఆటోమేటిక్గా ఫిల్ అయితే అవుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే సో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇష్యూయింగ్ అథారిటీకి సంబంధించి అంటే సో మీకైతే ఆ సర్టిఫికేట్ అనేది ఎవరు ఇచ్చిండ్రు అనేసి అయితే అక్కడ ఉంటారు ఫ్రెండ్స్. అదైతే అక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇష్యూయింగ్ స్టేట్కి సంబంధించి అంటే సో మీరు ఏ స్టేట్కి చెందినవారో అదైతే అక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ ఇష్యూకి సంబంధించి అంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఏ డేట్లో మీకు ఇష్యూ అయిందో అదైతే అక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రీ ట్రావెల్ అనేసి అయితే మీకు అయితే ఉంటుంది friends. So S C S T O B so free travel కావాలనుకుంటే సో మీరు ఇక్కడైతే సో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, అదేవిధంగా ఇష్యూయింగ్ అథారిటీ, అదేవిధంగా ఇష్యూయింగ్ స్టేట్, అదేవిధంగా డేట్ ఆఫ్ ఇష్యూకి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సో మీకు ఫ్రీ ట్రావెల్ కావాలనుకుంటే సో ఎస్ మీద అయితే ఇక్కడైతే క్లిక్ అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో మీ యొక్క క్యాస్ట్ అయితే సో అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కేపీ లోపు అయితే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో ప్రజెంట్ అడ్రస్, అదేవిధంగా సో మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో లేకుంటే అయితే మీరైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత సో లాస్ట్లో ఈ బాక్స్లో అయితే టిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ అన్ని కరెక్ట్గా ఉన్నాయా అనేసి కరెక్ట్ చేసుకొని సో మీరు ఇక్కడ సేవ్ చేసిన తర్వాత సో సేవ్ చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా సేవ్ చేసి so personal details save it successful అనేసి అయితే రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే సో మనకి నెక్స్ట్ పేజీలోకి అయితే ఎంటర్ అయితే అవుతాం ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ డీటెయిల్స్కి సంబంధించి అంటే సో మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే ఎస్ మీద, లేకుంటే అయితే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి. అదేవిధంగా అంటే పీడబ్ల్యూడికి సంబంధించి అంటే so are you a person with bench mark డిసబిలిటీకి సంబంధించి అంటే సో ఉంటే ఎస్ మీద, లేకుంటే అయితే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి. అదేవిధంగా స్క్రైబ్ డీటెయిల్స్కి సంబంధించి అంటే సో ఇక్కడ హ్యాండ్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. సో కొంతమందికి వచ్చేసి సో అలాంటి వాళ్ళకి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఎగ్జామ్ వేరే వాళ్ళతోని రాపిస్తూ ఉంటే సో ఎస్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో లేదనుకుంటే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆరు ఈబీఎస్ సర్టిఫికేట్ హోల్డర్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఉంటే ఎస్ మీద, లేకుంటే అయితే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లే are you an employee of Indian రైల్వేస్కి సంబంధించి అంటే సో ఉంటే ఎస్ మీద, లేకుంటే అయితే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో కరెంట్ ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్కి సంబంధించి అంటే so name of the current department ఆర్గనైజేషన్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు సో సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉండే వాళ్ళు అయితే సో ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అనేసి అయితే ఉంటుంది. సో అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు అయితే సో స్టేట్ గవర్నమెంట్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే not applicable మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీ బ్యాంక్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితేనే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది friends. So name of the account హోల్డర్కి సంబంధించి అంటే సో మీ క్యాండిడేట్ నేమ్ అనేసి ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా అకౌంట్ నెంబర్, అదేవిధంగా కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్కి సంబంధించి అంటే ఐఎఫ్సి కోడ్, అదేవిధంగా నేమ్ ఆఫ్ the bank, అదేవిధంగా బ్యాంక్ అడ్రస్కి సంబంధించి అంటే ఈ విధంగా వచ్చేసి ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో మీరు నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు సో అక్కడ వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అనేసి ఎంటర్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో కొంతమంది వచ్చేసి వాళ్ళ డీటెయిల్స్ అనేసి సో ఎంటర్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో ఈ బ్యాంక్ డీటెయిల్స్లో వాళ్ళవి కాకుండా డీటెయిల్స్ అనేసి అయితే ఎంటర్ అయితే చేయించండి ఫ్రెండ్స్. ఎందుకంటే నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ అనేసి ఎంటర్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ డబ్బులు అనేది మీకు రిఫండ్ అయితే రావు, వాళ్ళకైతే వెళ్తాయి ఫ్రెండ్స్. అదే విధంగా మీరు వచ్చేసి మీ డీటెయిల్స్ అనేసి ఎంటర్ అయితే చేయండి అనేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అయితే తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ అకౌంట్ హోల్డర్ నేమ్ అనేసి అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అకౌంట్ నెంబర్ అనేసి, అదేవిధంగా కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్కి సంబంధించి అంటే ఐఎఫ్సి కోడ్ అనేసి, బ్యాంక్ నేమ్ అనేసి, బ్యాంక్ అడ్రస్కి సంబంధించి అంటే సో డీటెయిల్స్ అనేసి ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి సో మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అనేసి అయితే తీసుకెళ్ళండి. అక్కడ వచ్చేసి వాళ్ళవి కాకుండా మీ అయితే ఎంటర్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు రిఫండ్ అనేసి రావు ఫ్రెండ్స్. సో జనరల్ సంబంధించి అంటే హండ్రెడ్ రూపీస్ వచ్చేసి సో అప్లికేషన్ ఫీ, ఎగ్జామ్ ఫీకి సంబంధించి అంటే సో అక్కడైతే వెళ్తాయి. అదేవిధంగా ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి మీకు అయితే రిఫండ్ అయితే రావడం అయితే జరుగుతాయి. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే సో టూ ఫిఫ్టీ రూపీస్ అనేసి రిఫండ్ అయితే అవ్వడం అయితే జరుగుతాయి. కాబట్టి సో మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేసి ఎంటర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ అన్ని డీటెయిల్స్ అనేసి ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ చేసిన తర్వాత సో నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అనేసి అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ సింపుల్గా నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయండి ఈ విధంగా. సో ఈ విధంగా క్లిక్ చేసినప్పుడు సో మీకు ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి సంబంధించి అంటే సో నెక్స్ట్ పేజ్లోకి అయితే ఎంటర్ అయితే అవుతారు ఫ్రెండ్స్. క్వాలిఫికేషన్ డీటెయిల్స్కి సంబంధించి అంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ క్వాలిఫికేషన్ అనేసి అయితే ఉంది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి క్లిక్ అయితే చేయండి. సో ఈ విధంగా క్లిక్ చేసిన వెంటనే సో మీకు ఈ విధంగా వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. సో undergraduate లెవెల్కి సంబంధించి అంటే టెన్ ప్లస్ టూ కాబట్టి సో మీరు ట్వెల్త్ ప్లస్ టూ స్టేజ్ ఈక్వలెంట్కి సంబంధించి అంటే దీనికైతే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా క్లిక్ చేస్తే సో మన డీటెయిల్స్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు వచ్చేసి ఇక్కడైతే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ ట్వెల్త్ స్టేజ్ ఈక్వలెంట్కి సంబంధించి అంటే ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క స్టేటు, అదేవిధంగా డిస్టిక్, సో బోర్డు, అదేవిధంగా డేట్ ఆఫ్ రిజల్ట్ డిక్లరేషన్కి సంబంధించి అంటే సో మీ యొక్క మెమోలో అయితే అక్కడ మెన్షన్ అయితే చేసి ఉంటుంది. సో డేట్తో సహా అదైతే అక్కడైతే ఎంటర్ అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ do you have typing proficiency in English and హిందీకి సంబంధించి సో మీకు టైపింగ్ స్కిల్ ఉంటే ఒకవేళ, సో అదేవిధంగా లేకుంటే అయితే నోనే అయితే ఉంచండి, ఉంటే గింత ఎస్ అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ విధంగా వచ్చేసి సో మీ యొక్క స్టేట్ అయితే సెలెక్ట్ అయితే చేయండి. అదేవిధంగా డిస్టిక్ కూడా అయితే సెలెక్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఇంటర్ మెమోకి సంబంధించి అంటే సో దాంట్లో అయితే మీ యొక్క బోర్డు అయితే అక్కడ పైన మెన్షన్ అయితే చేసి ఉంటే అయితే ఉంటుంది. సో అదైతే ఇక్కడ అయితే మెన్షన్ అయితే చేయండి. అదేవిధంగా సో దానికి సంబంధించిన డేట్ ఆఫ్ ఇష్యూకి సంబంధించిన సో రిజల్ట్ డేట్ అనేసి అక్కడ డిక్లరేషన్లో అయితే ఉంటుంది. సో అదైతే చూసి ఇక్కడైతే జాగ్రత్తగా అయితే ఎంటర్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి సో మీకు సో టైపింగ్ స్కిల్ ఉంటే ఎస్ అయితే క్లిక్ అయితే చేయండి, లేకుంటే అయితే నోనే అయితే ఉంచండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో మీ యొక్క ఇంటర్మీడియట్కి సంబంధించి అంటే ఎంత సో మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది అనేసి అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో మీ యొక్క అప్లోడ్ డాక్యుమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇంటర్మీడియట్కి సంబంధించిన డాక్యుమెంట్ అయితే మేము అనేది అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ దగ్గర అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. చూస్ డాక్యుమెంట్ అనేసి అయితే సో ఇక్కడ బ్రౌజర్స్ మీద క్లిక్ చేస్తే సో మీకు మీ డాక్యుమెంట్స్ అనేసి చూపించడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క గ్యాలరీకి సంబంధించి సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు సో పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది మీ సర్టిఫికేట్ అనేది. సో అప్పుడైతే అప్లోడ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఈ విధంగా డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ సో నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా క్లిక్ చేస్తే సో మీకు నెక్స్ట్ పేజీలోకి అయితే ఎంటర్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఫోటో అండ్ సిగ్నేచర్ పేజీలోకి అయితే ఎంటర్ అయితే అయిపోయినాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో మీకు సంబంధించిన ఇక్కడ అప్లోడ్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు లాస్ట్కి సంబంధించిన సో గతంలో చేసుకున్నటువంటి అభ్యర్థులకు వచ్చేసి ఆటోమేటిక్గా వచ్చేసి ఫిల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది మీ యొక్క ఫోటో అదేవిధంగా సిగ్నేచర్కి సంబంధించినటువంటి. సో ఇక్కడ వైట్ బ్యాక్గ్రౌండ్ అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో కొత్తగా చేసుకున్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి సో మీరు మీ ఫోటో అనేది వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇది చాలా ముఖ్యం ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ అనేసి అయితే. ఇక్కడ చూసుకున్నట్లయితే సో మీ యొక్క డీటెయిల్స్ అనేసి సర్టిఫికేట్ డీటెయిల్స్ అనేసి అయితే ఇక్కడ అయితే చూపించడం అయితే జరుగుతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అదేవిధంగా మీకు సంబంధించినటువంటి మేము అప్లోడ్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వ్యూ అనే ఆప్షన్ మీద వచ్చేసి క్లిక్ చేసి సో మీరు అక్కడైతే చూసుకోవచ్చు. మీ యొక్క ఫోటో అనేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క సిగ్నేచర్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో సిగ్నేచర్ వచ్చేసి థర్టీ కేబీ నుంచి సెవెంటీ కేబీలో మధ్యలో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫోటో వచ్చేసి థర్టీ కేబీ నుంచి సెవెంటీ కేబీలో మధ్యలో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఇది వైట్ బ్యాక్గ్రౌండ్లో అయితే మీ ఫోటో అదే అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఎందుకంటే తర్వాత వచ్చేసి రిజెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి సో మీరు వైట్ బ్యాక్గ్రౌండ్లో అయితే సో ఫోటో అనేది చూసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి.
సో చూసుకున్న తర్వాత సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అన్ని ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ బటన్ మీద వచ్చేసి క్లిక్ అయితే చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సో మీకు applicant photograph, applicant signature uploaded updated successful అనేసి ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు సింపుల్గా వచ్చేసి నెక్స్ట్ బటన్ మీద వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అనేసి. సో ఈ విధంగా వచ్చేసి ఓకే బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో మీరు అక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే సో మీరు సో పోస్ట్ల ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో సో undergraduate లెవెల్కి సంబంధించినటువంటి సో ఎస్సీఆర్ కమెరికల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించినటువంటి, అదేవిధంగా ఎస్సీఆర్ అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించినటువంటి, ఎస్సీఆర్ జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించినటువంటి ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఏం చేయాలంటే సో మీరు సింపుల్గా వచ్చేసి మీకు ఏదైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ పోస్ట్ ఇవ్వాలనుకుంటున్నారో సో దానికి సంబంధించినటువంటి సో మీరు సో జస్ట్ ఈ విధంగా వచ్చేసి జస్ట్ సింపుల్గా ప్లస్ బటన్ మీద అయితే క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ విధంగా వచ్చేసి ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత సో మీరు కింద స్క్రోల్ చేసి సో ఇక్కడ డిక్లరేషన్ బాక్స్ మీద టిక్ చేసిన తర్వాత సో అదేవిధంగా ఇక్కడ లాస్ట్ కూడా టిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ టిక్ చేసిన తర్వాత సో ఇక్కడ ప్లేస్ మీద మీరు ఎక్కడ నుంచి అప్లై చేస్తున్నారో సో అక్కడైతే సో అక్కడైతే ఎంటర్ అయితే చేయండి. అదేవిధంగా ఈ విధంగా ఇక్కడ సేవ్ బటన్ మీద సేవ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రీవియస్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే సో మీ యొక్క అప్లికేషన్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. సో మీరు జాగ్రత్తగా అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత సో అక్కడ ప్రింట్అవుట్ అప్లికేషన్ అనేసి అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీరు అక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సో మీ యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే సో ఇక్కడ అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ సో డిక్లరేషన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీ బాక్స్లో అయితే క్లిక్ అయితే చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనేసి అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇక్కడ ఎడిట్ బటన్ అయితే ఉంటుంది కదా, సో ఎడిట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మీ యొక్క అప్లికేషన్ అనేది ఎడిట్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మిస్టేక్స్ అయితే లేకుండా లేకపోతే అయితే సో సబ్మిట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సో అక్కడ ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాత సో సబ్మిట్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫీ పేమెంట్ అనేసి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే టూ ఫిఫ్టీ, జనరల్కి సంబంధించి అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. పే అనేది ఈజీగా అయితే ఆన్లైన్లో అయితే పే అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.